హరి ఓం. నమో నారాయణ, నమో నారాయణ. గ్రామస్తులంతా కూర్చున్నారు, శిష్యులు కూడా ఉన్నారు. గ్రామస్తుల్లో ఒకరు లేచి, గురువుగారు మిమ్మల్ని అనేక మంది అనేకం అడుగుతున్నారు, నేను ఒకటి అడిగేదాన్ని, ఏదైనా మాకు ఒక పద్యం చెప్పండి మళ్ళీ అన్నారు. ఓహో, పద్యం కావాలి, తప్పకుండా ఆయన తప్పకుండా పద్యం చేయించుకుందాం. మనకు వేమన మహాయోగి అనేక పద్యాలు ఉన్నాయి, నరసింహస్వామి శతకం ఇవంతా కూడా ఇవన్నీ నీతి పద్యాలే. కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత, కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత, నంబులోన మలయ జంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. మలయు వనములోన జంబు వృక్షంబు ఉన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కులము అంటే మానవ కులం అనుకోవాలి మనం. అంటే ఏ కులము ఒక్కొక్కరికి అనేక కులాలు మస్తుగా ఉన్నాయి, ఏవో కులాలు కులాలు. కానీ మనకు ఇక్కడ కావాల్సింది ఏమంటే మానవ కులం. మనం మానవ కులం అంతేగాని రాక్షస కులం కాదు, దుర్మార్గుల కులం కాదు. అనేక రకాల కులాలు ఉంటాయి, అవి వేరే కులాలు. మనం ఏర్పరచుకున్న కులాలు ఎందుకో మనకు ఆచారాలు అలా వచ్చాయి అనుకుందాం. కానీ ముఖ్యంగా మనం ఈ పద్యాన్ని అందరికీ వర్తిస్తుంది కనుక మానవ కులం, మనం మానవులం అని అనుకోవాలి. ఏమంటున్నారంటే వేమన, కులములోన ఒకడు గుణవంతునుండిన కులము వెలయువాని గుణము చేత. మన మనుషుల్లో అంటే సమాజంలో, సంఘంలో, ఒక ఊరిలో అనేక కులాలు ఉండొచ్చు. అక్కడ ఒక మంచి గుణవంతుడు, గుణవంతుడు అంటే అర్థమేమి? సకల మంచి గుణాలు, సకల మంచి గుణాలు గలవాడికి మంచి బుద్ధి ఉంటుంది, మంచి బుద్ధి ఉండేవాడికి జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటే వాడు అనేక విధాలైనటువంటి నీతి సూత్రాలు చెప్తుంటాడు, సమాజానికి మేలు చేస్తూ ఉంటాడు, అందరికీ కావలసినటువంటి సరైన సలహాలు ఇస్తూ ఉంటాడు. వాడి సలహాలన్నీ కూడా అందరికీ ఉపయోగపడుతుంది. చూడండి, ఒక గుణవంతుడు ఉంటే ఆ కులం వాడి పేరుని చెప్పుకుంటుంది. అబ్బా, ఫలాని బిడ్డ, ఫలాని తల్లిదండ్రులు కన్నారు ఈ బిడ్డని, వీడు ఎంత మేధావి, ఎంత జ్ఞాని, ఎంత అద్భుతంగా చెప్తున్నాడు ఈ యొక్క విషయాలంతా కూడా అని గొప్పగా కీర్తిస్తాయి. ఎవరికి వస్తుంది ఆ పేరు? ఆ కులానికి వస్తుంది, అంటే ఆ తల్లిదండ్రులకు వస్తుంది, అక్కడ ఉండే సమాజం అంతటికీ వస్తుంది. ఈ ఊరిలో ఒకడు గుణవంతుడు ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్తే మనకు అన్నిటి సమస్యలకు సందేహాలు దొరుకుతాయి అనేటువంటి స్థైర్యం అందరిలో వస్తుంది. సమస్యల కోసం పరిగెత్తుకుంటూ వస్తారు చెప్పడానికి. సమస్యలు చెప్పడం, దానికి పరిష్కారం చేసుకోవడం. అంటే గుణవంతుడు అంటే అర్థమేమి? సకల గుణాలు ఉన్నవాడు. సకల గుణాలు ఉన్నవాడెవడు? సకల గుణాభిరాముడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు భారతదేశానికి ఆదర్శ పురుషుడు. భారతదేశం అంతా ఆయన కీర్తిని పొగడాల్సిందే. ఆయన ప్రతి ఊర్లో ఆయన విగ్రహం ప్రతిష్ఠించుకోవాల్సిందే. సీతమ్మ ఆయనది, ఆంజనేయ స్వామిది, లక్ష్మణ స్వామిది. త్యాగపురుషులు అంతా కూడా జీవితాన్ని త్యాగం చేసి జ్ఞానాన్ని మనకిచ్చారు. ఇది మనం అనుకోవాలి. కనుక ఆయన దేంతో పోలుస్తున్నాడంటే వెలయు వనములోన, వెలయు వనములోన అంటే ఒక మంచి వనములో ఎన్నో చెట్లు ఉంటాయి. వెలయు వనములోన మలయ జంబు వృక్షంబు ఉన్నట్లు, మలయ జంబు వృక్షంబు ఉన్నట్లు, మలయ జంబు వృక్షంబు ఉన్నట్లు అంటే వనంలో అనేక చెట్లు ఉంటాయి. దేనికి సువాసన రావు, ఏ చెట్లు సువాసన రావు. మలయ జంబు వృక్షము అంటే గంధపు చెట్టు. గంధపు చెట్టు పెద్దదైనా కదా దగ్గరికి పోయే కొద్దీ అద్భుతమైన సువాసన, మైమర్చిపోతాము, ఆనందిస్తాము, పరవశిస్తాము. ఆ వాసన మనకు పరమానందాన్ని, పరమభరితాన్ని ఇస్తుంది, పరమాత్మను తలపిస్తుంది. వెలయు వనములోన మలయు జంబు వృక్షంబు ఉన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. సమస్తము తెలిసినటువంటి ఓ జ్ఞానైనటువంటి అభిరామ అంటే మనోహరుడైన వాడా వేమనకు చెప్తున్నాడు, వినురా వేమ అని. దాని వెనకాల ఒక కథ ఉంది, ఎందుకు వేమన ఆ విధంగా చెప్పాడు అది. కనుక ఏ విధంగా అయితే ఒక వనంలో గంధం చెట్టు ఉంటే ఆ వనానికంతా పేరు వస్తుంది. ఆ వనం చుట్టూ తిరగాలనిపిస్తుంది అందరికీ. ఎందుకు? ఆ వనమంతా దాని యొక్క పరిమళాలను వ్యాపింపజేస్తుంది. దాని యొక్క పరిమళాలు, దివ్య పరిమళాలు వనమంతా వ్యాపింపజేస్తుంది. అదేవిధంగా ఏ యొక్క ఊర్లో అయితే మంచి తెలివైనాడు, జ్ఞాని, సకలము మంచి గుణాలు కలిగిన వాడు ఉంటే అతని యొక్క గుణముల ప్రభావము ఆ సమాజానికి పేరు తెస్తుంది, ఆ కులానికి పేరు తెస్తుంది. ఏదో ఒకదానికి అనుకుందాం, కులమూలంగానే నా కులము నీ కులమని అనుకోకూడదు. మానవ కులం అని అనుకోవాలంటే అందరూ సంతోషంగా ఉంటాం. ఆ కులంలో గొప్పోడు, ఈ కులంలో గొప్పోడు అనుకుంటే కులాలు మనం ఏర్పరచుకుంది అనేది మనకు తెలుసుకోవాలి ముఖ్యంగా. కనుక ఇక్కడ వేమన అతి అద్భుతమైనటువంటి జ్ఞానము, ఆధ్యాత్మికమైనటువంటి ఈ జ్ఞానాన్ని, ఏమి ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం అది. గంధపు చెట్టు ఎవరికి వాడతారు? శ్రీగంధం తీసి పరమాత్మ ఈ యొక్క విష్ణు దేవాలయాలు అన్నిట్లో కూడా ఈ గంధం తీసి అన్ని ఆ ఆలయమంతా కూడా గంధంతో రాసి పెడతారు. ముఖ్యంగా నరసింహస్వామి ఆలయాల్లో అయితే గమగమల గంధాల వాసన. వెంకటేశ్వర స్వామి అన్ని ఆలయాల్లో ఒకటేమిటి, గంధ పరిమళాలు దేవుడికే అంకితం అవుతాయి, దేవుడికే అర్పిస్తారు. అంతేగాని మానవులు ఒంటికంతా పూసుకోరు. మానవులకి పూసుకుని అది మంచిది కాదు. ఎందుకు? పరమాత్మకు మాత్రమే చెందుతుంది. పరమాత్మను సృష్టించినటువంటి సర్వజ్ఞానం పరమాత్మనికే చెందుతుంది. మనం ఆయన పేరు చెప్పుకొని బతుకుతున్నాం కానీ మనం గొప్ప, నేను గొప్ప, నువ్వు గొప్ప, నా జ్ఞానం గొప్ప, ఏ జ్ఞానం గొప్ప, ఎవరి జ్ఞానం గొప్పదో, ఎవరి జ్ఞానం గొప్పది, ఎవరికెవరు గొప్ప? నీకంటే గొప్పవాళ్ళు ఇంతకుముందు అనేక మంది పూర్వీకులు లక్షల మంది జన్మించి అద్భుతమైన జ్ఞానాన్ని నిర్మించిపోయింటారు. కనుక మనం ఏదో నాలుగు మొక్కలు తెలిసినంత మాత్రాన జ్ఞాని అనుకుంటే తప్పు. మనకు తెలిసింది ఎంత ఆవగించేంత. కనుక మహామహులంతా నేను జ్ఞాని అని చెప్పుకోరు. వాళ్ళు ఈ విధంగా సూక్తుల రూపంలో, పద్యాల రూపంలో తెలియజేస్తారు. ఈ వనములోన మలవి జంబు వృక్షంబు ఉన్నట్లు, మలయ జంబు వృక్షంబు ఉన్నట్లు అంటే మలయ జంబు అంటే మీ గంధపు చెట్టు అని చెప్పుకున్నాం కదా, శ్రీగంధం, శ్రీగంధం అని. అది పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో మనం అడుగు పెట్టగానే ఆ బంగారు వాకిలి దాటి లోపలికి వెళ్ళగానే గరుడాల వారు ఉంటారు. ఆ గరుడాల వారికి అంత గంధాన్ని అంతా కూడా ఒళ్ళంతా పరిమళంగా రాయబడి ఉంటుంది. ఇక గుడిలో వెళ్ళగానే మహద్వారం నుంచి అలా లోపలికి వెళ్ళగానే వాసనలు, సువాసనలు, జయ విజయలు దాటుకుంటే ఇంకా దివ్య పరిమళాలు. అలా ఒక్కొక్కగా మెట్టు గడప దాటుకుంటూ వెళ్ళేసరికి పరమాత్ముని నుండి వస్తున్నటువంటి అమిత సుగంధ వాసనలు, అన్ని ఆశలు ఎక్కడి కాదు, ఆయన్ని చూస్తాను, ఆయన పాదాల నుంచి అద్భుతమైన సువాసనలు వచ్చి మనల్ని ఆనంద పరవశం చేసి మైమరపించి ఆయన పాదాలను శరణు వేడి, తండ్రి నీవు తప్ప మాకు వేరే దిక్కు లేదు నాయన, గోవిందా గోవిందా, ఆపద్బాంధవ ఏడుకొండలవాడ వెంకటరమణ, నీ పాదాల చెంత మాకు ఒక చిన్న కుసుమం వలె ఉండేట్టుగా వరమి. నీ పదముల చెంత కుసుమము నేనై నిలిచిన చాలుక గడి అయినా, తిరుమలగిరివాస దివ్యమందహాస. ఆ గోవిందా గోవింద. శ్రీకృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.